ఎంతో ప్రతిష్టాత్మకంగా వన మహోత్సవాన్ని నిర్వహించడం ఈరోజు ఈ కేడీపేటలో ఎంతో సంతోషకరంగా ఉంది. ఈరోజు మనకి చెట్ల వల్ల ఎన్నో ఉపయోగాలకు ఉపయోగించుకున్నాం. చెట్టు ఇప్పుడు ఈరోజు పేపర్ అవ్వచ్చు, అలాగే ఇంట్లో వస్తువులు కానీ అన్నీ కూడా చెట్లు నరుకుతున్నారు తప్ప చెట్లు వేసే వాళ్ళు లేరు. దీని ఈరోజు అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ శాఖ ఫారెస్ట్ మినిస్టర్గా ప్రతి ఒక్కరూ కూడా మొక్క నాటినట్టయితే మనం ఎంతైతే మొక్కని ఉపయోగించుకుని పేపర్ వరకు ఉపయోగించుకుంటున్నామో దాని దృష్టిలో పెట్టుకుని కూడా కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్క నాటినట్టయితే ప్రతి ఒక్కరికి కూడా ఆక్సిజన్ ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ఈ యొక్క వన వన మహోత్సవ కార్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎవరి స్థాయిలో వారు మొక్క వేసిన వెంటనే ఒక బాటిల్ నీళ్ళు తెచ్చి పోసినట్లయితే అది మనకి భవిష్యత్తులో చాలా ఉపయోగపడే విధంగా ఉంటుందని చెప్పి ఈ రోజు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులు కూడా మీ తల్లిదండ్రులతో చెప్పి మీ చెట్ల మీ గొడ్ల కాడ కావచ్చు, మీ రోడ్ సైడ్ కావచ్చు, మీ ఇంటి పరిసరాలు కావచ్చు, చక్కటి వాతావరణం ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా మొక్కలు నాటే కార్యక్రమం చేయాలని చెప్పి మీ అందరికీ కూడా ఈ సందర్భంలో తెలియజేస్తూ.
కానీ రాను రాను మనం అడవులు అంతరించిపోతున్నాయి. దానికి గల కారణాలు మనుషులు పెరగడం, తర్వాత ప్రతి ఒక్కరూ చెట్ల మీద మనం ఆధారపడడం వలన, తర్వాత ఈ మధ్య ఆర్ఓఎఫ్ఆర్ గిరిజనుల వలన కొద్ది మన అడవి నష్టపోయింది వాస్తవమే. కానీ దాన్ని మనం పునర్నిర్మించుకోవడానికి ఇలాంటి వనమహోత్సవాలు మనం ఎన్నో పెట్టుకోవాలి తెలియజేస్తూ ఇవాళ మన గౌరవ చంద్రబాబు గారు అవనివ్వండి, పవన్ కళ్యాణ్ గారు, మా ఫారెస్ట్ మినిస్టర్ గారు మంచి ఉద్దేశంతో వనమహోత్సవం, మొక్కలు దాని విలువలు అనే ఉద్దేశంతో.